టీమిండియా ఆటగాళ్లు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్లిపోయారంటూ రచ్చ చేస్తున్న పీసీబీకి ఆ జట్టు మాజీ క్రికెటర్ అతీక్ ఉజ్జమాన్ ఊహించని షాక్ ఇచ్చాడు. పాక్ ఆటగాళ్ల జెర్సీ విషయంలో pcb భారీ అవినీతి చేసిందంటూ కొత్త వివాదానికి తెరలేపాడు.
Taste Daily. Taste the Daily.
Asia కప్లో pakistan జట్టు ధరిస్తున్న జెర్సీ క్వాలిటీ చాలా తక్కువగా ఉందని, pcb చేసిన అవినీతి వల్లే ఆటగాళ్లు ఈ పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తోందని ఆయన ఆరోపించాడు. ఆసియా కప్లో మిగిలిన జట్ల ఆటగాళ్లు మంచి డ్రైఫిట్ జెర్సీలు ధరిస్తుంటే pakistan ఆటగాళ్లు మాత్రం చెమటను ఏమాత్రం పీల్చుకోలేని తక్కువ క్వాలిటీ గల జెర్సీలు ధరిస్తున్నారు. టెండర్లు ఎక్స్పర్ట్స్కి కాకుండా స్నేహితులకి ఇస్తే ఇలాగే జరుగుతుంది. చెమట కంటే అవినీతి ఎక్కువగా పడుతుంది. ప్లేయర్లు క్వాలిటీ లేని జెర్సీలు ధరించడం వల్ల అధికంగా చెమట పట్టడమే కాకుండా అది వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా దెబ్బతీస్తుంది అంటూ అతీక్ చేసిన పోస్ట్ ఇప్పుడు pakistan క్రికెట్లో పెద్ద సంచలనంగా మారింది. అతీక్ పాక్ తరపున ఒక టెస్ట్ మ్యాచ్, మూడు వన్డే మ్యాచ్లు ఆడారు. అతీక్ పాక్ తరపున ఒక టెస్ట్ మ్యాచ్, మూడు వన్డే మ్యాచ్లు ఆడారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అరవై తొమ్మిది మ్యాచ్లు ఆడి మూడు సెంచరీలతో రెండు వేల ఐదు వందల ఇరవై ఒక్క పరుగులు చేశారు. రెండు వేల ఇరవై మూడు నుంచి జర్మనీ క్రికెట్ టీంకి కోచింగ్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు ఆయన. ఒకవేళ pakistan జెర్సీ అవినీతిపై ఎవరైనా సాధారణ వ్యక్తి మాట్లాడి ఉంటే పెద్దగా రచ్చ జరిగేది కాదేమో.
Taste Daily. Taste the Daily.
కానీ pakistan తరపున ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడిన అతీక్ తన సొంత దేశపు క్రికెట్ బోర్డుపైనే ఈ అవినీతి ఆరోపణలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి దీనికి pcb ఎలాంటి రిప్లై ఇస్తుందో చూడాలి.